ఒక ఎకరం భూమి ధర 137 కోట్ల? ఇది ఎక్కడో ఫారిన్లో అయితే కాదు, మన దేశంలోనే. అవును, మీరు విన్నది నిజమే. హైదరాబాద్లో భూముల ధరలు చుక్కలను తాకుతున్నాయి. ఎకరం భూమి ధర వందల కోట్లు పలుకుతున్నాయి. భూముల ధరలు ఏ రేంజ్లో పెరిగాయో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఏటేటా హైదరాబాద్ నగరంలో భూముల ధరలు రికార్డు స్థాయిలో పెరుగుతున్నాయి. తాజాగా రెండు ప్లాట్లను వేలం వేయగా రికార్డు ధర పలికాయి. ఎకరం భూమి ఏకంగా 137 కోట్లకు అమ్ముడుపోయింది. ఇది రెండో అత్యధికం. గతంలో ఎకరం 160 కోట్లకు అమ్ముడుపోయింది. ఇక 2023లో తొలిసారి kokapetలో ఎకరం 100 కోట్లు పలికింది. ఈ రోజు రెండు ప్రధాన ప్లాట్లు వేలం వేశారు. kokapet, నియోపోలిస్ లేఅవుట్లలో ఈ రెండు ప్లాట్లను వేలం వేశారు. ప్లాట్ నెంబర్ 17 విస్తీర్ణం 4.59 ఎకరాలు. ఎకరం 136.50 కోట్లు పలికింది. మొత్తం బిడు విలువ 626.53 కోట్లు. ప్లాట్ నెంబర్ 18 విస్తీర్ణం 5.31 ఎకరాలు. ఎకరం 137.25 కోట్లు పలికింది. మొత్తం బిడు విలువ 728.8 కోట్లు.